Extra Jabardasth.
నీ మొగుణ్ణి నాకు అమ్మితే ఈ కోటి రూపాయలు నీకు ఇస్తా.
నా మొగుడికి కోటి రూపాయలు ఇస్తానంటే ఒక్క నా మొగుడినే కర్మ, నా ఫ్యామిలీ మొత్తాన్ని అమ్మేస్తా. అయ్యో కోటి రూపాయలు.
ఆమని తప్పు చేస్తున్నావు ఆమని.
Who are you?
చెప్పండి, నేను చెప్పినట్టు. ఈ లోకానికి ఆడదొక దేవత,
ఈ లోకానికి ఆడదొక దయ్యం. రోజా గారు, ఈ సంఖ్యలు ఆడదాని అహంకారానికి నిదర్శనం, గుర్తు పెట్టుకోండి. మా మగ జాతిని కాపాడడానికి ఎక్కడో ఒక మగాడు కంకణం పట్టుకొని పుట్టే ఉంటాడు మేడం.
నువ్వే దిక్కని నమ్మడమా?
బాబోయ్, స్వప్న సుందరి వచ్చేస్తుంది రోయ్.
ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి నా ముందుకొచ్చింది కనువిందు చేసి, ఏ నీలి మేఘాల సౌధాలు విడిచి ఈ నేల నడిచింది ఆ మెరుపు వచ్చి.
ఒకసారి ఎలా మాట్లాడాలి ఏ ఊరేటి?
చెప్పు. శ్రీకాకుళం.
ఇప్పుడు చెప్తున్నాను విను, నువ్వు నాకు నచ్చలేదు.
మరి నువ్వు నాకు నచ్చావు, ఏదో సినిమా స్పూప్ అని చెప్పి నీ వెనకాల పడుతున్నాను కదా.
ఓ పాప లాలి జన్మకే లాలి ప్రేమకే లాలి పాడనా తీయగా.
సాయంత్రం చర్చి వరకు కలుద్దాం.
కుదరదు, కావాలంటే పప్పు సెట్టు వెనకాల కలుద్దాం.
నేను అక్కడికి రాను, అందరు చూస్తారు.
నేను పిలిచినప్పుడు రావాల్సింది.
రాను.
గీతాంజలి.
రాను.
గీతాంజలి.
ఏం చేస్తున్నా గరిటె చేతిలో?
వంట చేస్తున్నాను నాన్న.
నువ్వు వంట చేయడం ఏంట్రా? ఏ ఆశ ఉందిగా.
నేను భోజనం చేస్తున్నా.
అది తినడమే కాదు నాన్న, నేను వంట సరిగ్గా వండకపోతే కొడుతుంది నాన్న నన్ను.
నువ్వు పులి బిడ్డవి, పులి బిడ్డలా ఉండాలి.
సారీ, ఇప్పటిదాకా మీరు నా నాన్నగారు అనుకున్నా. రాఘవ రాఘవ
రాఘవ ఎందుకు వచ్చారా
అంటే రాఘవే కదా ఈ స్టేజ్ మీద పులిని జడ్జిన గారు అన్నారు.